Hi friends, new model georgette crepe మీద మొత్తం ఫుల్ స్టోన్ వర్క్. ఇవాళ వచ్చిన మొత్తం అన్ని న్యూ మోడల్. అన్ని రేటు చాలా వీలుగా ఉన్నాయి. సరికొత్త మోడల్స్. వరలక్ష్మి వ్రతం స్టార్ట్ అయింది కాబట్టి శ్రావణ శుక్రవారం సరికొత్త మోడల్స్ వచ్చినవి గమనించండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Full stone work, full georgette మాట. ప్రతిదీ ఫోటోలో రేటు మెన్షన్ చేస్తాను, చూసుకోండి. చాలా మోడల్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇందాక చూపించిన ఐటమ్ మేము ప్లెయిన్ శారీ అండి. ఇప్పుడు ఇది మల్టీ కలర్స్ వస్తుంది, ఫుల్ స్టోన్ వర్క్. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది, ఫుల్ షేడింగ్, మల్టీ కలర్స్. ఇవి కూడా కలర్స్ చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్, ఇది ఫుల్ స్టోన్లో కంప్యూటర్ వర్క్ జాకెట్ వచ్చిందండి. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది. ఫుల్ స్టోన్ వర్క్, కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. షేడింగ్ వస్తుంది. జాకెట్ మొత్తం కంప్యూటర్ వర్క్, ఫుల్ వర్క్ వస్తుందండి. ఫ్రెండ్స్, ఈ ఐటమ్ వచ్చేసి బెనారస్ light weight, full light weight, చాలా తేలిగ్గా ఉంటుంది ఐటమ్. ఫుల్ బుట్ట, కాంట్రాస్ట్ అంచు వస్తుంది. లైట్ వెయిట్ పట్టు శారీ, ఫుల్ లైట్ వెయిట్ బెనారస్లో. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. హెవీ కాస్ట్లీ ఐటమ్. ఇప్పుడు చూపించిన అన్ని హెవీ కాస్ట్లీ, ఫుల్ బెనారస్లో మంచి ఐటమ్ అన్నమాట. కలర్స్ ఏంటి, బుట్ట ఏంటి, కాంట్రాస్ట్ అంచు చాలా బాగున్నాయి.